కీర్తన గ్రంథం ముప్పై ఏడు ముప్పై నాలుగు యహోవా కొరకు కనిపెట్టుకుని ఉండము ఆయన మార్గం అనుసరించము భూమిని స్వంతరించుకున్నట్లు ఆయన నిన్నో యచ్చించను చూడండి రెండవది ఏంటంటే కనిపెట్టుకుండటం ఎవరి కోసం దేవుని కోసం దేవుని వాకింగ్ కోసం దేవుని కార్యాల కోసం మనకు చాలా ఓపిక కావాలి చాలా ఓపిక కావాలి కనిపెట్టుకుని ఉండాలి అయితే మనకు తక్కువ ఉండేది ఏంది ఓపిక తక్కువ ఉంటుంది నేను చాలాసార్లు చెప్తా ఉన్నా కనిపెట్టుకుని ఉంటుందా ఏం కాసేపు కనిపెట్టుకుంటే ఏమవుద్ది ప్రాణం బాద్దా కానీ ఉండలేము తొందర ఎక్కువ ఏమి ఎక్కువ తొందర ఎక్కువ తొందరపడేవాడు తొందర పడకూడదు ఎప్పుడు కనిపెట్టుకోవాలా వేసి ఉండాలా వేసి ఉన్నవాడిని దేవుడు ఇచ్చిస్తాడు యాకోబుకి పన్నెండు మంది కొడుకులు కానీ ఏసేపుకి ఎన్నో కష్టాలు వచ్చాయి కానీ దేవుడి కోసం కనిపెట్టుకుని ఉన్నాడు ఎవరో వచ్చింది గవర్నర్ చేశారు దేవుడు అలే లోయ మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నా దేవుడి కోసం మనం కనిపెట్టుకుని ఉండే అనుభవం మనకు కావాలి రెండో విషయాన్ని మనం ఒకటి చూస్తే ఆయన మార్గం అనుసరించాలి అన్నాడు ఆయన మార్గమును అనుసరించము అప్పుడు భూమిని స్వంతరించినట్లుగా ఆయన నిన్నో యచ్చిస్తాడు అన్నాడు ఆయన మార్గం మనం అనుసరించాలి ఏ మార్గం అంటే ఆ మార్గం పోయి కాదు ఏ దారి అంటే ఆ దారి కాదు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి మార్గం ప్రదర్శించినటువంటి మార్గం దారి ఏదో ఆ దారిలోనే పోవాలా ఆ మార్గంలోనే పోవాలా ఆ యొక్క విధానంలోనే పోవాలా ఆ అనుభవంలోనే పోవాలా ఆ సంఘం ద్వారానే పోవాలా ఆ యొక్క విధానంలోనే మనం నడవాలా ఏ మార్గం అంటే ఆ మార్గం ఎటుబడితే అటు పోవటానికి వీలు లేదో అలా పోయిందనుకోండి మనము తర్వాత దెబ్బతింటాం దేవుడు మనకు ఏర్పరిచిన మార్గం ఏదో ఆ మార్గంలోనే దేవుడిని అనుసరిస్తూ మనము వెళ్ళాలి అంతే కానీ మన ఇష్టం వచ్చినట్టుగా మనం పోయేదానికి లేదు దేవుడు మనం ఒక మార్గం చూపించాడు ఆ దారిలోనే మనం బావాల అంతే నేను ఏ దారిలో అయినా పోతాను ఎట్టయినా వస్తానంటే పోవచ్చు కానీ గమ్యానికి చేరవు చేరాల్సిన చోటికి చేరలేవు రేపు పరలోకంలో ఉండలేవు ఎక్కడ ఉంటావు నరకోలో ఇంకో దగ్గర ఎక్కడ దిగడు కానీ పోవాలంటే దేవుని మార్గాన్ని మనం అనుసరించాలి తర్వాత నాలుగో విషయం సామెతలు నాలుగో అధ్యాయం ఆరు నుంచి చదువుకుంటు వద్దాం ఎనిమిది దాకా జ్ఞానమును విడువక వండినడలా అది నిన్ను కాపాడును దాన్ని ప్రేమించిన అది నేను రక్షించును జ్ఞానం సంపాదించుకోవటమే జ్ఞానమునకు నాకు ముఖ్యాంశం నీ సంపాదన అంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకున్నాము దాన్ని గొప్ప చేసిన నెల అది నిన్ను హెచ్చించను చూడండి జ్ఞానం సంపాదించుకోవాలంట మీరు గుర్తుపెట్టుకోండి తెలివి గల్లవాడు ప్రపంచంలో ఆడిపోయినా బ్రతకగలడు తెలివి లేన వాళ్ళ ఊరిలో కూడా బతకలేడు ఎవరూళ్ళో వాళ్ళ ఉండూరులో కూడా బతకలేడు ఏం లేదు అడగాడా తెలివి లేదు అందుకని మనకు జ్ఞానం కావాలి దేవుడు ఏం కావాలి నీకు అడిగితే మీరు ఏమడుతారా ఎండు అడుగుతారా బంగారం అడుగుతారా డబ్బు అడుగుతారా ఏమడుతారు అడగడు జ్ఞానం ఏమంటారు నగలు ఏమన్నా అనుకో దేవుడు ఒక పక్క నగలు ఒక పక్క డబ్బు ఒక పక్క చూపించాడు అనుకో ఫస్ట్ ఏం కోరుకుంటాం అక్క వాళ్ళకి ఇష్టం కాబట్టి నగలు కోరుకుంటారు మనకి డబ్బు ఇష్టం కాబట్టి డబ్బు కోరుకుంటారు డబ్బు ఉంటే కదా అన్ని పనులు అవుతాయా కాదు మనం కోరుకోవాల్సింది ఏంది సొలో మనం అడిగారు అదే ప్రశ్న ఏమని నీకేం కావాలో కోరిక ఇస్తానన్నాడు ఆయన ఏం కోరుకున్నాడు నాకు బలమీ అని అడగల నాకు శత్రువుల మీద విజయమని అడగల నాకు ఐశ్వర్యమైనా అడగల నాకు ఇంకోటి ఇంకోటి అని అడగల అయ్యా బుద్ధి జ్ఞానమీ అయ్యా అన్నాడు ఆ బుద్ధి ఇస్తే వివేచనతో నేను ఈ పనిని ఎట చేసుకోవాలో నా పరిపాలనలో నేను ఎట ప్రజలకు న్యాయం చేయాలో అది నేను చేసేదానికి ఆ జ్ఞానం ఏమన్నాడు దేవుడు అందుకే సంతోషపడిపోయి ఏం చేశాడు మళ్ళా వాటితో పాటు మళ్ళా ఐశ్వర్యము ఘనత గౌరవము ఎవరికి లేనంత ఖ్యాతి ఆయనకి ఇస్తాడు మీకు తెలుసా ఆ రోజుల్లో ప్రపంచంలో గొప్పవాడు అంటే సులోమానే మించిన గొప్ప రాజు లేడు మీకు మాట చెప్పిన అందరి రాజుల కాలంలో యుద్ధాలు ఉంటాయి సులోమాని రాజు కాలంలో యుద్ధం ఉండదు ఎందుకని చెప్పండి తెలియకు గొడవ పెట్టుకోడు గొడవని పరిష్కరించుకొని పోతాడు మూర్ఖుడు కొడతావా కొట్టమంటావా ఏం వస్తావా లేదా గొడవకు నన్న అని గొడవ దిగతాడు గొడవ బావటం తెలియగల పని కాదు గొడవను తెంచుకోవాలా పరిష్కరించుకోవాలా దాన్ని ఏం చేయాలి సులువుగా చేసుకోవాలి సులువు అనేది చేశాడు గొడవకు బాగా ఎక్కడ ఏ రాజుతో గొడవకు బాల ఆయన జ్ఞానంగా నడుచుకుంటూ వచ్చాడు ప్రతి రాజు పట్ల గొడవలు లేవు రాజులు అంటే మనకు చరిత్ర చూస్తే యుద్ధాలు ఉంటాయి ఖచ్చితంగా ఎక్కడ రాజుల యొక్క చరిత్రలో చూసినప్పుడు ఎక్కడో దగ్గర వాళ్ళకి యుద్ధాలు ఉంటాయి కానీ ఈయన జీవితంలో మాత్రం యుద్ధాలు లేవు ఎందుకు లేవంటే పలానాడు యుద్ధంకి వస్తాడని తెలిసినప్పుడే ముందే వాడిని పరుచుకుంటాడు ఎవరిని రాజు నేను ముందే సమాధానం చేసేసుకుంటాడు ఇంకోడు యుద్ధం ఎందుకు చేస్తాడు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఉన్నారు ఉన్నారనుకోండి వాళ్ళు మిత్రపక్షులు చేసుకుంటాడు ముందుగానే సమాధానం చేసుకున్నాడు వాళ్ళని ఇంకేం చేస్తాడు ఐగిప్త రాజు యుద్దానికి వస్తాడని తెలిసి వాళ్ళ కొర కూతురు పెళ్లి చేసుకున్నాడు ఎవరు కూతురిని ఇంకా అల్లుడు అల్లుడి మీదకి ఇద్దానికి వస్తాడు ఆయన ఎవరు అల్లుడి మీదకి ఇద్దానికి రాలేడు కదా ఆ విధంగా చాలా తెలివితేటలు ఉపయోగించాడు ఆయన ఎవరు కానీ లాస్ట్లో తెలివితో పని కూడా చేసేయలే ఎందుకంటే దేవుడు మాట తప్పాడు కాబట్టి ఎంత తెలివి ఉన్నా దేవుడు మాట కాడం మనము వినాల తెలివి ఉందని దేవుణ్ణి ధిక్కరించకూడదు తెలివి ఉన్నంత మాత్రాన దేవుడు మాటని పక్కన పెట్టకూడదు దేవుడు మాట వినాల అన్ని స్త్రీలు చేసుకోవద్దంటే చేసుకున్నాడు ఎవరు చలో మనం అక్కడ పెయిలు అయ్యాడు పెళ్ళి వెళ్ళవాడే గొప్పవాడే అన్ని స్త్రీలతో స్నేహం వద్దు అని చెప్పి దేవుడు చెప్పిన తర్వాత దేవుని వాక్యం కాబట్టి ఇక నంతే అడికి ఆగిపోవాలా అక్కడ పెయిలు అయ్యాడు ఆయన లేకపోయింటే ఆయన పైలూరు అయ్యే పరిస్థితి లేదు ఆయనకు తిరిగి లేదనుకో అసలు ఆయన ఆయన రోజులు ఎట్లున్నారంటే ప్రజలు ఆ దారిన చెట్టు కనిపిస్తాడు బుక్కు నెరబోయేవాళ్ళంట ఏం ఉండేది కదంట ఎవడు వచ్చి ఏం చేసేది లేదంట వాళ్ళని అంత భద్రతగా ఉండేవాళ్ళంట ఎవరికొకరికి ఆయన చేసుకోని ఆయన దిగులేదంట అట్టుండిందంట ఆ దినాలు ఎందుకంటే అంత తెలివిగా పరిపాలన చేశాడు ఎవరు తెలివి ఉంటే అది పరిస్థితి తెలుగు లేకపోతే తెలుగు లేకపోతే ఎప్పుడూ గొడవలో సమస్యలతోనే ఉంటాం మనం కాబట్టి గొడవ పరిష్కారం కాదు తెలివిగా దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో అలా పరిష్కరించుకోవాలి అది చాలామందికి ఏం లేదు నీ భర్త సమస్యలో ఉన్నాడు వాడిని ఎట్లా తెలుసుకోవాలో చేసుకోవాలో తెలుసుకోవాలా అంతేగాని గొడవ గొడవ రోజు భర్త గొడవ పెట్టుకుని ఉంటే మారడం మారుతాడా ఇప్పుడు తాగుతున్నాను నిజమే కానీ గొడవ పెట్టుకుంటున్నందుకు మాత్రం తాగాడు మా ఇంటి చేయడు కానీ తెలియగా ఆ వ్యక్తిని ఎలాగా మార్చుకోవాలో అలా చేసుకొని రావాలో ఇంతకుముందు కూడా మీకు చెప్పాను ఒక తల్లి ఏం చేసిందంట ఇక తాగి బయటపడిపోతున్నావు పొరుగు పోతుంది నువ్వు ఇంటికి రావట్లేదు లేదు అవమానంగా ఉంది కాబట్టి ఒక్క మాట నా మాటను భారీగా చెప్తున్నాను నువ్వు రోజు తాగు మేము కాదను కానీ ఇంటికి తెచ్చుకొని తాగనుంది నీకు కావాల్సిన చేసి పెడతానండింది సరే ఎంతకంటే మంచిదని చెప్పి భర్త కూడా రోజు తెచ్చుకొని తాగుతున్నాడు కానీ ఒక కోరిక కూడింది నేను టీవీ పెట్టినప్పుడు వాకి విను అనింది అంతేనా అనుకొని రోజు ఇంటా వచ్చాడు ఒక రోజుకి ఏమైపోయాడు ఒక ఏమైపోయాడు దేవుడు మాట్లాడాడు ఆయనతో ఇంకా తా తాగుడు తెచ్చుకోవాలా ఆ రోజు వస్తావా వస్తా తాగుడు తీసుకురాలా ముందు ఎత్తుకుని రాలేదు ఏమని చూస్తే దేవుడు ఆయన దర్శించేస్తున్నాడు నాకు వద్దమ్మా నాకు నిన్న టీవీలో ఆయన చెప్పినాడు అని చెప్తాడంట ఆ భార్య కొట్లాడితే మాట్లాడు అతను దేవుడి కాడికి నడిపించుకోవాల తెలివి వల్ల పని ఏంటంటే ఒక వ్యక్తిని దేవుడికాడికి తీసుకొస్తాను కొర పనులు అంతా ఆయన చేస్తాడు ఎవరు ఏసయ్య అటు మనం తెలివిగా నడుచుకోవాలి కానీ కొట్లాడకపోయామనుకో బాలగా అని చెప్పండి చెప్పండి ఎందుకంటే నీకు మించిన బలవంతుడు రావచ్చు కొట్లాటలో నువ్వు జయించలేవు కొట్లాట విజయ విజయం కాదు సమాధానం చేసుకోవాలా ఏంది సమాధానం చే ఎటువంటి వాడినైనా మనం ఏం చేసుకోవాలి సమాధానంలో తెచ్చుకోవాలా అప్పుడు ఇంక సమాధానం పోతుంటుంది ఎవరు కాబట్టి మనకు తెలివి ఉంటే మనం వెచ్చించబడతామంట ఏముంటే అది దేవుని కాడ ఏమంటారు మీరు ఎన్నినా బంగారు పది రోజు అడగండి ఏమని బుద్ధి జ్ఞానం ఈ ప్రభు బుద్ధి జ్ఞానం ఈ ప్రభా నా కుటుంబాన్ని ఎట్ట జరుపుకోవాలా ఏమంటుంది వాక్యం జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది కాబట్టి నా ఇల్లు ఎట్ట కట్టుకోవాలో నా కాపరం ఎట్ట చేసుకోవాలో నా యొక్క పనిని ఎట్ట చేసుకోవాలో నా ఉద్యోగం ఎట్ట చేసుకోవాలో నాకు తెలివి జ్ఞానం ఈ ప్రభు అని దేవుని అడగాలట మనం తర్వాత ఐదో విషయం చూడండి లుకస్ వార్థ పద్నాలుగు పదకొండు తను తాను హెచ్చించుకునే పదివాడును తగ్గింపబడును తను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడునని చెప్పిన చూడండి తను తాను తగ్గించుకునేవాడు హెచ్చించుకునేవాడు కానీ మనకి ఏది ఇష్టం అండి ఒకరో బలం ఉందనుకో నాకంటే బలవంతుడా వాడే అంది ఎంత వాడు అంతా నేను బలవంతుని అంటాం ఒకరోజు తెలివి ఉందనుకో నాకంటే తెలివి ఆయనకే వాడంతా నాకిందా అంటాడు ఒకరు బాగా మాటలు వచ్చినాయి అనుకో వాడికి ఏది తెలియదు నాకు తెలిసి మొత్తం అంటాడు ఏది ఒకరు అధికారం ఉందనుకో తగ్గించుకుంటాడు అతను డబ్బు ఉందనుకో తగ్గిసుకుంటాడా కానీ మనకి ఏమున్నా సరే తగ్గించుకోవాలా అదే సూత్రం అలే లూయా ఏమున్నా సరే తగ్గించుకోవాలా సైతానికి అది తెలుసుంటే ఈరోజు ఆ పరిస్థితి వచ్చి ఉండదు ఎంత స్థాయికి వెళ్ళాడు సైతాన దేవుడి కంటే కొంచెం తక్కువలో ఉండాడు ఏది కానీ ఏం చేయాలి అతను ఇదే నాకు మహాభాగ్యం ఇది నా వల్ల కలిగింది కాదు నా దేవుడు నాకు ఇచ్చాడని చెప్పుకుంటా ఉండుంటే దేవుడు ఇంకా ఆయనకి ఇంకా ఇస్తూ ఉండేవాడు కానీ ఏమనుకున్నాడు ఆ సింహాసనం నేను కూడా అనుకున్నాడు ఎట్ట కూర్చుంటావు ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు ఆయనకు ఒక సింహాసనం ఒక అధికారం ఉంటుంది అది మనం పోయి నేను కోటేసాను నేను కూర్చుంటాను కాసేపు అది పోతే అది ఏమన్నా న్యాయమేనా అది బాగుంటుందా అది అధికారి అధికారి వాళ్ళు చంద్రబాబు వచ్చినా చంద్రబాబే ముఖ్యమంత్రి స్థానం అయింది ఎవరిది లేదా ఇంకొకరు వస్తే ఇంకొకరే ఆయనకు ఆ స్థానము దేవుడు ఇచ్చారు అది మా మనం దాన్ని ఏమి చైతానికి లేదు కానీ సైతానికి ఏం కావాల్సి వచ్చిందంట దేవుని సింహాసనం అడిగాడు అడగల మనసులో కోరుకున్నాడు మనసులో దేవుడు ఏం చేసాడు అందుకని ఉన్న చోట తగ్గి ఉండాలంట మనం గుర్తుపెట్టుకోండి ఒక గొప్పవారు ఉన్న కాడ కొంచెం తగ్గి ఉంటాం మనకు మంచిదంట చాలామందికి చాలా వాడు ఏంది వాడికి ఎందుకు ఏం తగ్గిది అంటారు గొప్పవాడు గొప్పవాడే అధికారి అధికారే వారు ఉన్నప్పుడు కొంచెం కొంచెం తగ్గి ఉంటే మనకి మేలు మనకి మంచిది కాబట్టి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే తను తాను తగ్గించుకునేవాడు రెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు ఒకసారి ఒక రాజు ప్రసంగం చేశాడు చేసినప్పుడు ప్రజలు అన్నారు ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరం కాదన్నాడు అప్పుడు ఆయన ఏమన్నాలా ఏమన్నా చూడండి అపస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయం ఇరవై వస్తు నుంచి చూస్తే నియమింపబడిన దినమందు ఏ రోజు రాజవస్త్రము ధరించుకొని నయపీఠ మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసం చేయగా జనులు ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరం కాదని కేకలు వేసి అతడు దేవుణ్ణి మహిమపరచనందున వెంటనే ప్రభు దూత అతన్ని మొత్తిన గనుక పురుగులు పడి చాలు ఇక్కడ చూడండి రాజు దగ్గర ఒక సమస్య ఉందని ప్రజలు వచ్చారు మాట్లాడుకోవడానికి ఆయన సింహాసం మీద కూర్చొని ప్రసంగించాడు అప్పుడు ప్రజలేమన్నారు ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరం కాదు అని కేకలేశారు అయితే అక్కడ రాజు దేవుని మహింపరచలేదంట దేవుని దూత అతన్ని మొత్తిందంట పురుగులు పడి అతను దేవుని ఎందుకు మహింపరచబడలేదు ఎలా మహింపరచలేదు చూస్తా ఒకసారి ఇప్పుడు ఎవరన్నా నేను పొగురితే నువ్వేం చేయాలా పోకూడదు ఎగిరిపోకూడదు ఇది దేవుడు సహాయమయ్యా నువ్వు ఆ పాట పాడేవు బాగా బా ఏం పాడేవు సిస్టర్ అన్నారు అప్పుడు నువ్వేమాలా అవును నా గొంతు అటెండ్ అనుకున్నావా లేదు లేదా గొంతు నాకే ఉండేది అనకూడదు ఏమనాలంట దేవుడు సహాయమయ్యా దేవుడు సహాయం అని చెప్పాలా నువ్వు బాగా వంట చేసావు అందరూ అంటున్నారు అబ్బా ఏమందబ్బా ఏమొద్దా అంటున్నారు అందరూ అప్పుడు నువ్వేమనాలా దేవుడు నాకు ఆ జ్ఞానం ఇచ్చాడయ్యా నాకు నాకేం తెలుసు అనాలా నువ్వేదైనా ఒక అద్భుతమైన కార్యం సాధించావు అందరూ నిన్ను పగడుతున్నారు ఏమని భలే బల చేసే బల చేసేవని అప్పుడు నువ్వేమనాలా దేవుని మహింపరచాలా ఏం చేయాలి నిన్ను మహింపరచుకోకూడదు దేవుణ్ణి మహింపరచాలా అవునయ్యా నిజమే మీరు అన్నట్టు నాకు అంత స్వరం ఉన్నట్టు వాస్తవం అయితే అది నా కాదు నాకు దేవుడు ఇచ్చాడు ఎవరిచ్చాడు దేవుడు ఇచ్చాడు అదే దేవునికి సోత్రం అనాల ఆ మాట అనుంటే రాజు బతుకుండేవాడు ఏమాటే దేవుని మహిమపరుచుంటే కానీ నేను ఏమనుకున్నాడు ఆహా నా స్వరం అటువంటి స్వరం అనుకున్నారా మీరు కూడా కొంతమందికి మంచి స్వరాలు ఉన్నాయి కదా మీకు చెప్తుండ ఈరోజు ఆ సరిగ్గా పెట్టుకోండి మీరు ఎక్కడైనా మాట్లాడినా లేక ఏదైనా చెప్పినా పాట పాడినా జనాలు దాన్ని చూసిన వెంటనే అంటారు ఏమని బాగా పాడే బ్రదర్ బాగా పాడేవ్ సిస్టర్ బాగా మాట్లాడేవని బ్రదర్ అంటారు అప్పుడు మీరు ఎగిరిపోయారో దిగిపోతారు అది అప్పుడు ఏం చేయాలి దేవుని మహింపరచాలి ఏం చేయాలి దేవుని మహింపరచాలి దేనిని బట్టి మానవుడు గర్విస్తాడు దాన్ని కొడతాడు దేవుడి దెబ్బ బలం ఉందని గర్విస్తే బలం మీద కొడతాడు ధనం ఉందని గర్విస్తే ధనం మీద కొడతాడు అందం ఉందని గర్విస్తే అందం మీద కొడతాడు అధికారం ఉందని గర్విస్తే అధికారం కొడతాడు దేవుడి మీద గర్వపడి దాని మీద కొడతాడు దేవుడు దెబ్బ తగ్గాలు మనం తగ్గితే దేవుడు అలే అలెల్ అలే అలేయ మనం తగ్గాలి దేవుడు బాక్ తీసు యోహాన్ ఒక మాట అంటాడు నేను తగ్గవలసి ఉంది ఆయన ఎచ్చవలసి ఉంది అంటాడు ఆ సూత్రం మనం మనసులో పెట్టుకోవాలి ఎక్కడ కూడా మనం తగ్గాలి మన దేవుడిని హెచ్చించాలి మనం అలేయా అలియా అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడు ఆ చోటన మనల్ని మళ్ళీ యచ్చిస్తాడు మనల్ని ఎచ్చిస్తాడు ఆయన కాబట్టి ఎక్కడ కూడా మీరు గర్వము అహంకారంగా కనపడిందంటే దేవుడు ఇష్టపడ్డా తగ్గాల నువ్వు ఏ స్థాయిలోనూ తగ్గాల మందిరంకొచ్చి అంతా క్లీన్ చేసుకొని అన్నీ రెడీ చేసి వెళ్ళిపోద్దంట కానీ విశ్వాసులు వచ్చేటప్పటికి ఆమె కారులో వెళ్తుంటుందంట ఎవరికి తెలియదంట ఆమె చేసిందని ఎందుకంటే కారులో వచ్చేవాడు మందిరం ఊడ్చి శుభ్రం చేసి పోతాడండి పోతారా ఆమె కారులో వచ్చింది ధనికురాలు అధికారవంతురాలు ఆమె కారులో వస్తుంది ఆమె వచ్చి శుభ్రం చేసి క్లీన్ చేసుకొని పోద్దా చెప్పండి పోతారా పోరా అలాంటి వాళ్ళు పోవాలని కష్టం కదా కానీ నా బిడ్డ చేస్తుండేదంట సంఘానికి ఎవరు తెలియదంట ఆమె చేస్తుందని సంగతి అంటే ఎందుకు చేస్తుందంట ఆమె ఒకరోజు ఆమె గురించి సాక్ష్యం చెబుతూ చెప్పిందంట నన్నీ స్థితిలో ఉండటానికి కారణం నా ప్రభు కొరకు నేను చేసుకున్న పనులు అలా అంటే అంక అవసరమా అవసరమా ఆమె తను తను తగ్గించుకున్న దేవుడి కోసం దేవుడు ఏం చేశాడు హెచ్చరించాడు మనం ఏం చేస్తామో తినేది పిల్ల ఆడేసిపోయేది ఎడ ఎవరు ఎత్తాలమ్మయ్యా వాటిని ఎవరు ఎత్తాలా గ్లాసులు ఇచ్చినారు తాగినారు యాడబడేయాలి ఆడ పడేసిపోతే ఎవరు అక్కడ ఎత్తారులే మన పను వాళ్ళు చాలామంది ఉన్నారు కదాడా ఏమంటు పోయి ఆడేసి పాలేరా ఒక మనిషి మళ్ళా దానికోసం ఎత్తాలా అందుకని ఒక ట్రబ్బర్ని ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం అంటే క్రమం లేదు లేదు ఇష్టమైన పడేసి పోవటమే అంటారా కరెక్ట్ అది ఆ రోజు ఈ మధ్య ఎప్పుడు మీటింగ్లు అప్పుడు అందరూ తీసి వెళ్ళిపోయారు ఇక నేను ఆకలిని ఎత్తతా అంటే ఎవరు ఆ కోళ్ళు ముగ్గురు వచ్చారు మళ్ళీ రోజులు ఎందుకు ఎత్తుతున్నారని ఇంకెదురుగ్గా పడేసిపోతే బాగుంటుంది మందరూ ఎదురుగ్గా చేయి చాలా చేయకూడదు మనం వాళ్ళు ఎవరైనా వేసారు చూసే మనం ఏం చేయాలి తీసేసి పడేయాలి ఆ డ్రెసెస్ పాత్రలో మనకేముందని కావకూడదు ఏం తీసిపోతే మనకేం కిరీటం పడిపోద్దా మన కిరీటం కింద పడుతుందా పడదు తగ్గించుకోలేం కాబట్టి ఫీల్ వాటిని తగ్గించుకుంటే మన పెద్ద పని కాదు అది దేవుని విషయంలో తగ్గించుకుంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు తర్వాత మాట చూడండి ఎబ్రిల్ రాసిన పత్రిక ఒకటి తొమ్మిది ఇంకా రెండు మాటలు చదువుకుందాం నువ్వు నీతిని ప్రేమించుతివి దుర్నీతిని దేశించువి అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడివారి కంటే నశించినట్లుగా ఆనంద తైలంతో నిన్ను ఎందుకు అభిషేకించాడు నీతిని ప్రేమించావు దుర్నీతిని దేశించావు మనం ఎప్పుడు నీతిని ప్రేమించాలి నీతి న్యాయం దేవుని సింహాసనానికి ఆధారాలు ఏంది మన దేవుని కడ నీతి న్యాయం ఉంది దేవుని సింహాసనానికి ఆధారాలు అవి ఆ నీతిని మనం ప్రేమించాలి భక్తిహీనతను దేశించాలి మనం అప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడట మన సహోదరుల కంటే మన స్నేహితుల కంటే మనం హెచ్చించబడతాం ఇప్పుడు మన బంధువుల్లో మనం తక్కువగా ఉంటే మనం బాధపడతాం కదా మా బంధువులందరిలో నేను తక్కువగా ఉన్నాను నా అట్లని ఇట్లన్నానని కానీ మన దేవుడు ఎక్కువగా చేస్తాడు అలే లోయా ఎప్పుడు నువ్వు ఇవన్నీ ఇవన్నీ పాటిస్తూ వస్తే తప్పకుండా దేవుడిని నచ్చిస్తాడు చివరి మాట మొదటి బేతుడు ఐదు ఆరు దేవుడు తగిన సమయం అందు మిమ్మల్ని నచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసుకుల ఉండడి ఎట్లుండాలంటే మనం ఆయన బలిష్టమైన చేతి కింద అంటే అన్నికి మన్నికి ఎట్ అన్నికి మణిగి ఉండాలి ఎందుకంటే ఆ స్థితి మనకి ఇచ్చింది ఎవరు దేవుడు అన్నికి మన్నిగి ఉండకపోతే మన అది కూడా పోద్ది ఒకసారి శారా ఊరుకున్నది వండకుండా తన పని మనసుని తీసుకుని వచ్చి తన భర్తకు భారీగా ఇచ్చింది ఆమె గర్భవ తగిన మొదలుకొని శారా నడిచొస్తుందంట ఆమె పని మనుషులాగా ఈ ఓనర్ లాగా అయిపోయింది ఇంట్లో తట్టుకోలేకపోయింది చారా ఇప్పుడు మీ ఇంటికి కూడా దానం ఎవరిని తీసుకొచ్చి పెట్టుకున్నావు సరే పని దిక్కులేనివాడని వాడు వచ్చి నేను పని మనిషిలాగా చూసాడు అనుకో ఏది వాడి ఇంటికి వచ్చి మనని పని మనిషిలాగా చూసాడు అనుకో ఎట్లాంటిది పరిస్థితే ఇప్పుడు ఆ చారా పరిస్థితి అట్టయిపోయింది ఇంక చారా ఆమెని హింస పెట్టిందంట ఏం పెట్టింది హింస పెడితే పారిపోయిందంట తట్టుకోలేక దేవుడు దోత కనపడి యాడికి పోతున్నావు అని అడిగిందంట ఏం చేయమంటావు నా యజమానురాలు నా నిముస పెడతా ఉంది నేను వెళ్ళినానంట ఎందుకు పెట్టింది హింస యజమానురాలు ఎందుకు పెట్టింది తప్పు తబ్బెవరిది నా యజమానురాలుది కాదు ఇదే తప్పు నేను తప్పు నీదే నీ యజమానురాలు చేయకుండా త్యాగం చేసింది ఎవరైనా ఎవరైనా చేయగలరా అమ్మా పని తన భర్ తను బతుకుండంగా తన భర్తకి పెళ్లి చేస్తావు ఎవరున్నా ఏమ్మా చేస్తారా చేసి నిన్న ఆ స్థానంలో పెడితే నువ్వేం చేసినావు ఆమెని నీచంగా చూస్తావా పో ఇంటికి పోయి ఉండు అని చెప్పాడు ఎవరు దేవుడు ఇంటికి పోయి ఆయన చేతి కింద అణగి మనిగుండు ఆమె యజమాని రాలో ఆమె కింద ఎట్టు ఉండాలి నువ్వు అన్నికి ఉండాలి అప్పుడు నీకు ఆ ఆశీర్వాదం ఉంటుంది అది నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావు పో వెనకబో అడిగిపోతావు పోతున్నావు పో ఇంటికి పో అని పంప చేసింది దేవుడి చేతి కింద మనం అణిగి మనిగి ఉండాలా అల్లెల్లోయ్య ఆయన పెట్టిన తింటున్నాం గాలి పీల్చుకుంటున్నాం ఆయన వెళ్తుడి ఆయన ఆయన ఇస్తే బిక్స్తో బతుకుతున్నాం మనం అవునా కాదా మనం ఆయన కింద ఎట్టు ఉండాలా దిన మనసుకుల అనిగి ఉంటే దేవుడు తగిన సమయంలో మనల్ని నేను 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 అడిగి మనకి ఉన్నాను ఎందుకు పెద్ద చిన్న గౌరవం ఉంటే అక్కడికి మనం బాగా బతకగలం ఆ గౌరవం ఇచ్చిన రోజు పెద్దలు మనల్ని గౌరవించలేరు పెద్దలు మనల్ని గౌరవించలేదు అప్పుడు మనం ఇబ్బంది పడతాం ఇప్పుడు తల్లిదండ్రులకు బిడ్డలు లోబడి ఉంటే సమస్య ఉంటుందండి మా తండ్రి మా నాయన మా అమ్మ చెప్పారు వాళ్ళు లోబడి ఉండాలని ఇప్పుడు కోడలు అనుకో చిన్నది అత పెద్దది ఉంటుంది అనుకో అవకర లోబడి ఉంటే ఏమో తప్పు ఇప్పుడు లోబడి ఉండాలి ఉన్నారా అంత స్పరిచ లేదు ఇప్పుడు ఇప్పుడు ఏముంది అత్త అది కోడల అయితే అత్త గంగా ప్రవేశం అంట అంటే కోడలు రాగానే అత్త తగ్గిపోవాలంట లేకుంటే వెళ్ళిపోవాలంట ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలి బయటికి లేకుంటే ఎలా కొడతారు ఏంది వెళ్ళిందాకా అట్టు ఉండకూడదు పెద్దలు మనకుంటున్నప్పుడు మనకి మంచిది పెద్దలు మన ఉంటే మనకి మంచిది అప్పుడు అణిగి మనుగుంటే సమస్యలు రావు ఒకరికొకరు అణిగి మనుగున్నాం అనుకో మనము సమస్యలు ఎందుకు వస్తాయి రావు అప్పుడు అందుకని దేవుని యొక్క వాక్యం చెప్తుంది దేవుని చేతి కింద మనం ఎట్టు ఉండాలి అణిగి మణిగి ఉంటే తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు మనందరిని హెచ్చించనిగాక ఏం చేస్తాడు అన్ని విషయాలు హెచ్చిస్తాడు ఆరోగ్యంలో వెచ్చించనిగాక జ్ఞానంలో యచించనుగాక ఆత్మీయతలు గాక విశ్వాస జీవితాలు గాక ప్రార్థన జీవితాలు యచ్చించనుగాక మన కుటుంబాలు గాక మన వ్యాపారాలు గాక ఉద్యోగాలు గాక బిడ్డల చదువులు ఆరోగ్యాలు హెచ్చించబడను గాక అన్ని విధాలుగా హెచ్చించబడదము గాక ప్రార్థన చేసుకున్నాం ప్రింగళ తండ్రి పరిశుద్ధమ దేవాలయ స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన రాజానికి సుతులు సోత్రాలు తండ్రి ఇంతవరకు మీరు మాతో మాట్లాడున్నారు మేము యచించబడాలంటే ఏడు విషయాలు మాతో చెప్పారు నీ మాట వింటే భూమి మీద ఉన్న మనుషులందరికంటే ఇచ్చిస్తానని చెప్పాం అయ్యా మేము నీ కొరకు కనిపెట్టుకొని ఉంటే మమ్మల్ని ఇచ్చిస్తానని చెప్పాం తొందర పడకూడదు పడకూడదు ఓపుకు ఓర్పు కావాలి మాకు నీ మార్గానే మేము అనుసరించాలి తండ్రి చేయి తెలివిని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకునే అనుభవం మాకు దయచేయండి నీతిని ప్రేమించే అనుభవం మాకు దయచేయండి నీ సరిధులు అణిగి మణిగి నడుచుకోవటం మాకు సహాయం చేయమని ఆస్వాదించి దీవించి కాపాడమని యేసుక్రీస్తు నామలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెలోయ